రిజల్ట్ పేపర్ చూసి చిట్టి డిసప్పాయింట్ అయిందనుకుంటా. చిట్టి,
అన్నయ్య, అన్నయ్య, పేపర్లో నా నెంబర్ రాలేదన్నయ్య, నేను ఫెయిల్ అయ్యాను.
చిట్టి, నువ్వు ఫెయిల్ అవ్వలేదురా, జిల్లా ఫస్ట్ వచ్చావు.
మీరు చెప్పేది నిజమా?
అవును Janaki, పేపర్ చూసి మొదట నేను కంగారు పడ్డాను. ఎందుకైనా మంచిది ఇంటర్నెట్లో చూద్దామని సుందర్ సలహా ఇచ్చాడు. చూశాను, ఫస్ట్ క్లాస్కి మించిన మార్కులతో చిట్టి డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. చిట్టి, నీకు నీ మీద నమ్మకం లేదా? ఎంతో శ్రద్ధగా చదివి అన్ని పరీక్షలు చక్కగా రాశావు. నువ్వెలా ఫెయిల్ అవుతావు? మొత్తం సబ్జెక్టులన్నీ కలిపి సిక్స్ హండ్రెడ్కి five hundred and eighty four marks వచ్చాయి. ఇదిగో మార్క్ లిస్ట్ ప్రింట్అవుట్.
వదినా,
నీ నోరు తీపి చేయాలి, తీసుకో.
పాస్ అయి ఉంటావని చిట్టికి నేను చెప్తూనే ఉన్నాను. నంబర్ కనిపించలేదని కంగారు పడి ఏడ్చేసింది.
జిల్లా ఫస్ట్ అవడం అంటే మాటలు కాదు. కళ్యాణ్ తెచ్చిన స్వీట్స్ చాలవు గాని నీ చేతులతో ఇంట్లో మరో తీపి వంటకం చెయ్యి, అందరికీ పంచిపెడుతుంది చిట్టి.
అలాగే వదినా, అన్నయ్య, నోరు తెరవండి.
అమ్మా నోతెరు.
నాకు కూడా పెట్టు చిట్టి. పనికిరాని పాత వస్తువుల్ని పాతింట్లో వదిలేసి కొత్తింటికి రావచ్చు. బంధువుల్ని స్నేహితుల్ని మర్చిపోతే ఎలాగా? మీ దృష్టిలో నేను పనికిరాని వస్తువునైపోయానని బాధగా ఉంది.
అదేమిటి శేషరత్నం గారు, మిమ్మల్ని మేం మర్చిపోగలమా?
తీసుకోండి.
మేం మర్చిపోయినా మీరు మర్చిపోరుగా.
నోరు మూయవే పొట్టి బుడంకాయ్. మీ అందరికీ నేను గుర్తుంటే ఒక్కసారైనా వచ్చి పలకరించుండేవాళ్ళుగా. ఒంటరి దాన్ని పొద్దు తిరుగుడు పువ్వు పొద్దు చుట్టూ తిరుగుతున్నట్టు మీ ఇంటి చుట్టూ బాగా తిరిగి అలవాటు పడిపోయాను. మీరిల్లు అమ్ముకొని వచ్చేశారు, నాకు అక్కడ పొద్దుపోవటం లేదు. అందుకని నేను ఒక ఉపాయం ఆలోచించా.
ఏమిటా ఉపాయం? కింతికే అది ఉపాయమా అపాయమా? రోజు మా ఇంటికొచ్చి మమ్మల్ని పలకరించి అటెండెన్స్ వేసుకుని వెళ్తారా? మీకు శ్రమ అవుతుందేమో.
శ్రమ లేదు, పరిశ్రమ లేదు. అయ్యో నామతి మండ, ఇంతకు మీకు చెప్పనే లేదు కదూ. నేను మా పాతిల్లు ఖాళీ చేసి మీ పక్కింటో దిగాను. నమ్మబుద్ధి కావటం లేదా? ఏమిటో మనుషులు అబద్ధం చెప్తే నమ్మినంత సులువుగా నిజం చెప్తే నమ్మరు. మిమ్మల్ని చూడకపోతే నాకేమీ తోచడం లేదు. మీరెక్కడుంటే నేను అక్కడే ఉంటా. ఇంతకీ ఏమిటి విషయం? అందరూ తెగ సంతోషంగా ఉన్నారు.
విషయం తెలుసుకోకుండానే స్వీట్ పెట్టమని అడిగారా?
అందరి నోట్లో స్వీట్లు పెడుతున్నావు, నేను అడిగాను తప్ప.
చిట్టి డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చింది.
ఏడో తరగతిలో స్కూల్ ఫస్ట్ వచ్చింది, ఇప్పుడు ఎస్ఎస్సిలో జిల్లా ఫస్ట్ వచ్చిందన్నమాట. బేష్ బేష్, చిట్టి మార్కు చదువునే అందరూ చదవాలి. అయ్యో నామతి మంట, దుర్ముహూర్తం రాకముందే పాలు పొంగించాలి. Janaki, మీరు కూడా రావాలి.
శేషరత్నం గారు, దుర్ముహూర్తం మీరు కలిసే కదా పుట్టారు. వేరే వాళ్ళు ఎవరి చేతైనా పాలు పొంగిస్తే మంచిదేమో.
ఇలా నన్ను ఆటలు పట్టించే వాళ్ళు ఎవ్వరూ అక్కడ లేకపోబట్టే ఇంత దూరం నేను మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను.
మీరిల్లు మారడానికి నిజంగా మేమే కారణమంటారా?
ఎంత మాట అన్నావు Janaki, నేను మీ ఇంట్లో ఒకదాన్ని. నేను ఇల్లు ఖాళీ చేసి వస్తే మీరంతా సంతోషిస్తారనుకున్నాను, ఇంత మాట అంటారనుకోలేదు.
మీకు మా మీద ఇంత అభిమానం ఉందని తెలుసుకోలేకపోయాం. లేకపోతే మేమే మీకోసం ఇల్లు చూసేవాళ్ళం. పోన్లేండి, మీరు మా ఇంటి పక్కనొచ్చి మంచి పని చేశారు.
సామాన్లు వస్తువులు అన్నీ తెచ్చుకున్నారా?
అన్నం దించుకునే మసిగుడ్డుతో సహా అన్నీ తీసుకొచ్చేశాను.
క్యాప్సూల్ వేసుకుని ఈ పాలు తాగండి.
ఎప్పుడు క్యాప్సూల్స్ పాలు పచ్చివేనా? లావణ్య, ఆ క్యాలెండర్ ఇలా అందుకో.
ఆరో తేదీ ఎందుకు రౌండప్ చేశావు? ఏమిటి విశేషం?
మర్చిపోయావా? డాక్టర్ గారు ఆరో తేదీ వరకు నన్ను బెడ్ రెస్ట్లో ఉండమన్నారు. ఆరో తేదీ దాటాక నేను ఎప్పట్లా మామూలు మనిషిని అవుతాను. మనం హ్యాపీగా ఉండొచ్చు. పెళ్ళైన దగ్గర నుంచి నేను ఎక్కడికి తీసుకువెళ్ళలేదు.
ముందు ఈ టాబ్లెట్స్ వేసుకో, పాలు చల్లారిపోతాయి.
పాలు చల్లారిపోయినా వయస్సు ఆవిరైపోనివ్వను. మందులు మాకులు ఇంకా నాకు అవసరం లేదు లావణ్య. నేను కోలుకున్నాను.
ముందు డాక్టర్స్ చెప్పినట్టు ఈ మందులు పూర్తిగా వాడాలి.
సరదాగా ఎక్కడికైనా వెళ్ళి నాలుగు రోజులు నీతో గడిపి రావాలని ఉంది. చెప్పు, ఎక్కడికి వెళదాం?
ఎక్కడికి వద్దు, ముందు నువ్వు పూర్తిగా కోలుకోవాలి.
నువ్వు నన్ను క్షమించాలి లావణ్య.
ఎందుకు?
మనిద్దరికీ ఫస్ట్ నైట్ కూడా జరగకుండా నేను ఇలా మంచం పట్టాను.
ముహూర్తం కలిసి రాలేదు, అందుకే మీకిలా జరిగింది. అందుకు సారీ చెప్పడం దేనికి?
Thanks, నువ్వు అర్థం చేసుకున్నావు. బలవంతంగా మా అమ్మ మరో అమ్మాయి మెళ్ళో నా చేత తాళి కట్టించేస్తుందేమో, నువ్వు నాకు ఎక్కడ దక్కకుండా పోతావో అని భయపడ్డాను. కానీ అలా జరగలేదు. మన ప్రేమ జయించింది. ఈరోజు కాకపోతే రేపు, అదే కాకపోతే ఎల్లుండి. శోభనానికి మంచి ముహూర్తం పెట్టిద్దాం. ఎడబాటు ప్రేమకు మరింత బలం చేకూరుస్తుంది. మనం ఒకరికొకరం దూరంగా ఉన్నా ఇష్టం, అభిమానం అణువంత కూడా తగ్గలేదు. ప్రేమంటే ఇదేనేమో. నువ్వు నా కోసం పడుతున్న తాపత్రయం చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
నీకోసం పడే తాపత్రయంలోనే నాకు సుఖం ఉంది. ఇంకా మాటలొద్దు, రెస్ట్ తీసుకోండి.
అలాగేనండి.
భగవంతుడా, బావ మనసు కష్టపెట్టకుండా నా గుండెలోనే దాచుకున్న నిజాన్ని బయటికి చెప్పుకోలేక నేను పడుతున్న ఇబ్బంది ఏమిటో మీకు తెలుసు. నన్ను ఎందుకు ఇలా పరీక్షిస్తున్నారు? నాకు ధైర్యం తెచ్చుకునే వయసు లేదు, పరీక్షలకు తట్టుకుని నిలబడే పరిపక్వత లేదు. నాకు ధైర్యం సరిపోవడం లేదు. కానీ సహనం కోల్పోకూడదు. నా భర్తకు ఈ విషయాలు ఏవీ తెలియకూడదు. నన్ను నా భర్తని ఒకటి చేయాల్సిన బాధ్యత మీదే.
హలో
హలో
Janaki గారా, నమస్తే. మీ చిట్టి డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చి మా స్కూల్ ప్రతిష్ట పెంచింది. నాకెంతో సంతోషంగా ఉంది. చిట్టికి కంగ్రాట్స్ చెప్పడానికి నేనే మీ ఇంటికి ఫోన్ చేద్దాం అనుకున్నాను, ఇంతలో మీరే చేశారు. ఏంటి విశేషాలు? చిట్టిని ఏం చదివించబోతున్నారు?
మా చిట్టికి సైన్స్ అంటే చాలా ఇష్టం. నాకు కూడా మా చిట్టిని డాక్టర్గా చూడాలనుంది.
మరింకే, సైన్స్ గ్రూప్లోనే జాయిన్ చేయండి.
ఎక్కడ జాయిన్ చేస్తే బాగుంటుందో మీరే చెప్పాలి.
నేను కాలేజీ అడ్రస్ ఇస్తాను. అక్కడున్న ప్రిన్సిపాల్ గారు నాకు బాగా తెలుసు. చిట్టి డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చింది కాబట్టి డొనేషన్లోను ఫీజుల్లోనూ రాయితీ ఇస్తారు. అప్లికేషన్ అండ్ ప్రాస్పెక్టస్లో ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. నోటిఫికేషన్ డేట్కి ముందుగానే అప్లికేషన్ ఇద్దురు గాని.
అడ్రస్ చెప్పండి. చాలా thanks madam, ఉంటాను. సరే.
Janaki, చిట్టిని డాక్టర్ని చెయ్యాలంటే ఎంత డబ్బు ఖర్చవుతుందో తెలుసా?
ఎంత అవుతుందండి?
ఇంతవరకు చిట్టిని చదివించడానికి ఎంత ఖర్చయిందో అంతకు పది రెట్లు అవుతుంది. అంత డబ్బు ఎక్కడి నుంచి తేగలం?
భగవంతుడున్నాడండి. పై చదువులు చదవాలని ఆశపడుతున్న చిట్టి మనసు మనం బాధ పెట్టకూడదండి.
చదువు మాన్పించేమని కాదు నా ఉద్దేశం. చదివించేదేదో ఆర్ట్స్ గ్రూప్ చదివిద్దాం.
తనకే రంగంలో ఇష్టం ఆసక్తి ఉన్నాయో ఆ రంగంలోనే తన్ని ప్రోత్సహిద్దామండి.
Janaki, నువ్వు చెప్పినట్టే చిట్టిని కాలేజీలో జాయిన్ చేద్దాం. ఈ కాలం ఆడపిల్లలు చాలా తెలివైన వాళ్ళు Janaki. మన చిట్టి తెలివైన పిల్లే కాదు, చురుకైన పిల్ల. చదివిద్దాం. హోమ్ అండ్ ఫైనాన్స్ మినిస్టర్వి నువ్వు, నీ మాటకి ఎదురు.
చెప్పగలనా? అలాగే కానీ.
రావోయి చందమామ, మా వింతగా వినుమా, రావోయి చందమామ.
నందిని, నందినీదేవి మేడ మీద గదిలో ఉందనుకుంటా. కోర్టులో శిక్ష వేయించి రాజేష్ను లక్ష్మిని దూరం చేశానని నువ్వు సంబరపడిపోతున్నావేమో. రాజేష్ జైల్లో శిక్ష అనుభవిస్తున్నందుకు వాళ్ళ తల్లిదండ్రులకు బాధ ఉందేమో కానీ లక్ష్మి కొంచెం కూడా లేదు. ముఖ్యమైన విషయం మాట్లాడుతుంటే ఉలుకు పలుకు లేకుండా ఇలా ఊగుతున్నావేమిటి నందిని? ఓ, పాట వింటున్నావా? విను. ఈ మధ్య నీకు సంగీతం మీద కూడా ఆసక్తి పెరుగుతోంది నందిని.
ఏమిటి ఇందాకట్నుంచి ఏదో గొణుకుతున్నావు?
అయ్యో నామతిమండ, కొనగటమేమిటి, గట్టిగా అరుస్తున్నాను. సంగీతంలో పడి నా గోల నీకు గొణుగుళ్లాగా వినిపిస్తుంది.
అధిక ప్రసంగం ఆపి అసలు విషయం చెప్పు.
రాజేష్ నువ్వు ఏ ఉద్దేశంతో జైలుకు పంపించావు?
వాణ్ణి ఎందుకు జైల్లో తోయించానో, అందుమూలంగా ఎవరెవరు బాధపడతారో, ఎంతగా కుమిలిపోతారో నాకు తెలుసు.
అక్కడే నువ్వు పొరపాటు పడుతున్నావు నందిని. మొదటి రాత్రి గడవకుండానే భర్త జైలుకెళ్ళాడన్న బాధ లక్ష్మి కొంచెం కూడా లేదు. అతను జైలు నుంచి తిరిగి వస్తాడని అందమైన కలలు కంటూ అందుకు తగిన ఏర్పాట్లు చేసుకుంటుంది. అద్దె ఇంటికి హారతులిచ్చి ఆ ఇంటినే లీజుకు తీసుకోబోతుంది. లక్ష రూపాయలు ఇవ్వటానికి సిద్ధంగా ఉంది.
కుట్టు మిషన్ మీద కూర్చుని కుట్టిన కుట్టు కుట్టకుండా కుట్టుకునే లక్ష్మికి లక్ష రూపాయలు ఒక్కసారిగా ఎక్కడి నుంచొచ్చాయి?
ఆమె పెళ్లికి వాళ్ళన్నయ్య కళ్యాణ్ పెట్టిన నగలమ్మి డబ్బు సిద్ధం చేసింది. పెళ్ళయ్యే వరకే తల్లి తండ్రి అన్న వదిన. నగలమ్మటానికే సాహసించిందంటే లక్ష్మి ఎంత కఠినమైన మనిషో ఆలోచించు.
లక్ష్మికి అన్నయ్య మీద ప్రేమ చచ్చిపోవటం మనకు మంచిది. అద్దె కట్టాల్సిన అవసరం లేకుండా లీజుకి ఇల్లు తీసుకోవాలని చూస్తోందా? దానికి ఇల్లు దక్కనివ్వను, సంతోషము దక్కనివ్వను. అడుగడుగునా దాని జీవితాన్ని మలుపులు తిప్పుతాను. ప్రతి మలుపు నాకు గెలుపు, దానికో చెరుపు అవుతుంది.
ఇల్లు దక్కకుండా లక్ష్మిని ఎలా అడ్డుకుంటావు? ఏం చేస్తావు?
కొన్ని పూసలు తెచ్చుకో. పని పూర్తయ్యాక ఆ పూసలన్నీ గుచ్చి చెప్తాను. తప్పుకో.
ఏం చేస్తుందబ్బా నందిని? చేయబోయే పని నాకంత సులువుగా అర్థం కాదు. నా తల్లో నువ్వు నాకు అర్థం కావు.